పహల్గాంలో సామాన్య టూరిస్టుల మీద, భారతీయ టూరిస్టుల మీద, విదేశీ టూరిస్టుల మీద టెర్రరిస్టు దాడులు జరిపి దాదాపు 78 మంది భారతీయ పౌరుల్ని హత్య చేయడాన్ని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే సందర్భంలో మొత్తం 370 ఆర్టికల్ని ఎత్తివేస్తే ఈ దేశంలో ఉగ్రవాదం ఉండదని చెప్పేసి మోడీ మాట్లాడాడు. అట్లనే ఉగ్రవాదులు నడి రోడ్డు మీద సంచరిస్తుంటే మోడీ ప్రభుత్వం గాడిద పళ్ళు తోముతుందా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అట్లనే గతంలో పుల్వామాలో సైనికుల మీద నడి రోడ్డు మీద దాడి చేసి 40 మందిని హత్య చేస్తే ఇప్పటి వరకు స్పందించకుండా, దాని మీద ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయకుండా, బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకోకుండా ఎందుకు చోద్యం వహిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మోడీ సర్కార్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మనుషుల ప్రాణాలు కలిసిన తర్వాత, గాల్లో కలిసిన తర్వాత వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు కన్నీరు ఒలకబోస్తా ఉన్నారు, సానుభూతిని ఇస్తా ఉన్నారు. అయ్యా మోడీ గారు, మీ కన్నీరు మాకు అవసరం లేదు, మీ సానుభూతి మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది దేశ రక్షణ కావాలి, దేశంలో పౌరుల బాధ్యత కావాలి. అట్లాంటి రక్షణ నువ్వు కల్పించుకోకుండా ఈరోజు ఎంత కన్నీరు వహించినా, ఎంత సానుభూతి వహించినా ఈ దేశంలో ప్రజలకు ఏమీ ఒరగదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే అదును చూసుకొని బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులు దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల హిందువుల మధ్య, ముస్లింల మధ్య ఈరోజు చాలా పెద్ద ఎత్తున విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు. హిందువుల మీద దాడులు జరుగుతున్నట్టు చిత్రీకరిస్తున్నారు. అదేవిధంగా ముస్లింలు ఇప్పుడు ఈ ముస్లింలే టెర్రరిస్ట్ అని చెప్పి చిత్రీకరిస్తున్నారు. ఈ దేశంలో హిందూ అయినా ముస్లిం అయినా సమానం. ఎవరు ఎటువంటి దాడులు చేసినా అందరికీ సమానంగా శిక్ష విధించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మోడీ అనుసరించిన విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాల వల్ల ఈరోజు మొత్తం సైన్యంలో సైన్యం సంఖ్య తగ్గిపోయింది, ప్రైవేటీకరణ వచ్చేసింది. మరీ ముఖ్యంగా అప్పటి నుంచో చెప్తున్నటువంటి దేశ రక్షణ రంగంలో ప్రైవేటీకరణ తీసుకురావడం అంటే ఈ దేశ పౌరుల భద్రతను గాలికి వదిలేయడం అని చెప్పేసి PDSU లాంటి సంస్థలు హెచ్చరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ టెర్రరిస్ట్ అటాకులు జరిగినాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజానికానికి చెప్పదలుచుకున్నాం. కాబట్టి పుల్వామాలో, అదేవిధంగా నిన్న పహల్గాంలో జరిగినటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ అందరినీ, ఆ ఘటనకు బాధ్యులైన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మోడీ సర్కార్ ఇప్పటికైనా హోష్లోకి వచ్చి దేశ పౌరులకు భద్రత వహించి మత విద్వేష రాజకీయాల్ని విడనాడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.